క్షీరాబ్ధి ద్వాదశి శివకేశవులు ఇద్దరికీ ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో అత్యంత విశేషమైన ఫలితాలిచ్చే పర్వదినం క్షీరాబ్ధి ద్వాదశి. కార్తీక శుక్ల ద్వాదశిని క్షీరాబ్ధి ద్వాదశిగా చేసుకుంటారు. క్షీరసాగర మదనం ముగిసిన రోజుది. ఒక వాడుక భాషలో చెప్పాలంటే చిలకడం కాబట్టి చిలుక ద్వాదశి అని కూడా పేరు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని క్షీరాబ్ధి ద్వాదశి అంటారు. శివుడికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో విష్ణువును పూజించే విశిష్టమైన ఈ పర్వదినం శివకేశవుల అభేదాన్ని చాటుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగనిద్ర ప్రారంభించిన శ్రీ మహావిష్ణువు నాలుగు మాసాల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొని ఆ మరునాడు మహర్షులకు దేవతలకు దర్శనమిస్తాడు. తమ మామగారి ఇల్లైన పాలకడలి నుండి శ్రీహరి అందరికీ దర్శనమిచ్చే పర్వదినమే క్షీరాబ్ది ద్వాదశిగా ప్రసిద్ధికెక్కింది. దేవతలు దానవులు అమృతం కోసం ఆనాడే పాలసముద్రాన్ని మదించారని కనుక ఈ పండుగను మదన ద్వాదశి అని, చిలికిన రోజు కాబట్టి చిలుకు ద్వాదశి అని, పాలసముద్రపు చినుకులు ఈ మదిస్తున్న వారిపై పడతాయి కనుక కొందరు చినుకు ద్వాదశి అని కూడా అంటారు. క్షీరసాగరం నుండి ఆనాడు లక్ష్మీదేవి ఆవిర్భవించింది. ఆనాడే లక్ష్మీనారాయణుల కళ్యాణం చేసే ఆచారాన్ని కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. వివాహానంతరము లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువు బృందావనానికి వెళ్ళాడని కొందరి విశ్వాసం. పరమ పవిత్రమైన ఈ పర్వదినాన్ని పావన ద్వాదశి అని, బృందావన ద్వాదశి అని కూడా అంటారు. చాతుర్మాస్య దీక్షను విరమించిన యోగులందరూ విష్ణుమూర్తిని అర్పించే పర్వం కనుక యోగ ద్వాదశి అని కూడా పేరు. ఇక వ్రతం మహిమ చూసుకుంటే క్షీరాబ్ది వ్రతంలో దీపదానం, తులసి పూజ, విష్ణుదేవుని ఆరాధన ముఖ్యమైనవి. ఆనాటి సాయంత్రం సూర్య నమస్కారం చేసి తులసికోట వద్ద విష్ణుదేవుని తులసిని పూజించడం, ఉసిరి మొక్కను ఉంచి తులసి వద్ద దీపాలు వెలిగించడం, దీపదానం చేయడం శ్రీహరికి ప్రీతికరం. ద్వాదశి నాడు అసంకల్పితంగా దీపం వెలిగించినా కూడా పాపాలన్నీ ప్రక్షాళన అవుతాయని, పుణ్యం కలిగి వైకుంఠ ప్రాప్తికి అర్హత లభిస్తుందని క్షీరాబ్ది వ్రత విధానం తెలియచేస్తుంది. క్షీరాబ్ది ద్వాదశి నాడు దీపం వెలిగించినా, ఎవరో వెలిగించిన దీపాన్ని పూజించినా, దీపదానం చేసినా విశేష ఫలితం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి.
మహారాష్ట్ర ప్రాంతంలో ద్వాదశి నాడు తులసికి విష్ణుమూర్తికి కళ్యాణం చేస్తారు. ఇదే ఆచారం కొద్ది మార్పులతో మన ఆంధ్రాలో కూడా కనిపిస్తుంది. ఇక తులసి పూజ గురించి వస్తే క్షీరాబ్ధి ద్వాదశి నాడు తులసి పూజకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రేమకు భక్తికి ప్రతీక తులసి. ఇక ఈ తులసి పూజ వల్ల దోమలు మొదలైన రోగకారక క్రిములు కూడా నశిస్తాయంటారు. తులసి ఆకుల రసము రోగాలని నిరోధిస్తుంది. ప్రతినిత్యం మహిళలు శాంతి సౌభాగ్యాలను ఆకాంక్షిస్తూ తులసి కోటలో నీరు పోస్తారు. అక్కడ దీపం వెలిగించి కుంకుమ పుష్పాలతో తులసిని అర్చిస్తారు. తులసి తులసి లక్ష్మీదేవి అవతారమని, పుణ్యప్రదమైనదని భారతీయుల విశ్వాసం. శివాలయం కానీ వైష్ణవాలయం కానీ లేని ఊళ్ళల్లో కార్తీక మాసంలో ముఖ్యంగా ద్వాదశి నాడు తులసికోట వద్ద ఒక బలమైన పొడవైన కర్రపాతి ఆకాశ దీపం పెట్టి దైవానుగ్రహం పొందవచ్చని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆలయంలో అర్చకులు తులసిదళం వేసిన తీర్థాన్ని భక్తులకిస్తారు. తులసి పూసలమాల జపమాలగా ఉపయోగించబడుతుంది. ఈ క్షీరాబ్ధి ద్వాదశి నాడు తులసి పూజ నిర్వహించి ఇంటికి రావడానికి యమదూతలు కూడా జంకుతారని కొందరు చెప్తుంటారు. తమ భక్తుడైన ఉద్ధవుడితో ఓసారి కృష్ణుడు తనకు ప్రీతిపాత్రమైన నివాస స్థానం తులసి అని తెలియజేశాడు. భౌతికంగా ఆరోగ్యాన్ని, కుటుంబ పరంగా సదాచారాన్ని, ఆధ్యాత్మికంగా జ్ఞానాన్ని ప్రసాదిస్తూ అందరూ తరించే మార్గాన్ని సూచించే మహత్తర పర్వదినం క్షీరాబ్ధి ద్వాదశి.